உடன் ஆடாயோ பாடாயோ ஓடி வாராய். ஆலிலை கண்ணா மகனே உடன் ஆடாயோ பாடாயோ ஓடி வாராய். ஆலிலை கண்ணா மகனே உடன் ஆடாயோ பாடாயோ ஓடி வாராய். உடன் ஆடாயோ பாடாயோ ஓடி வாராய்.
పోయినసారి మిడిల్ ఉన్న బుజ్జి.
காடும் மேடும் பூத்திருக்கு கனக தோழரும் வந்தார் கனக சிலம்பும் ஒலிக்கும். காடும் மேடும் பூத்திருக்கு கனக தோழரும் வந்தார் கனக சிலம்பும் ஒலிக்கும்.
నేను తీయనయ్యా. ఇక్కడ ఉండాలి. Madam, back. మహా.
అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ ఓం కేశవాయ స్వం నారాయణాయ స్వాహ గోవిందాయ నమః విష్ణువే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః హృషీకేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణ శ్రీకృష్ణ ప్రభే నమో నమః. శ్రీకృష్ణ ప్రభే నమో నమః. ఆయుస్సు ముహూర్తస్సు ముహూర్తస్థో. ఓం శాంతాకారం మహేశం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం శుభాంగం లక్ష్మీకాంతం కమలం యోగి ధ్యానగమ్యం వందే విష్ణుమసలోకగణాథం మేఘశ్యామం వేదకౌంసయేవాస్తం శ్రీవస్తకం కౌస్తుభపీతాంగం పుణ్యోపేతం పుండరీకాక్షం విష్ణుసర్వలోకైకనాథం సాచంకచక్రం సకిటకోటం సురదక్షం సహారవక్షస్థలం నమామి విశ్వసాచతుర్భుజం శ్రీకృష్ణపరమేణ ఆవయామి ధ్యాయామి స్థాపయామి పూజయామి.
నీళ్ళు స్వామి చేతులు హస్త్యార్పయామి, పాదపసర్పయామి, ముఖాచమే గండసర్పయామి, తాంబూలమర్పయామి, మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తప్రక్ష ముఖపక్ష గండసం తాంబూలం మధ్య మధ్య పానీయం సమర్పయామి. అలంకారం సమర్పయామి. పసుపు కుంకుమ అక్షంతలు. అది కృష్ణ విగ్రహం మంచిగా కనిపిస్తలేదు చీరల పూలల. ఆవ్యామి దేవస్థ పూజామి. ఆద్యం పాద్యం ముఖాచ గండసు తాంబూలం మధ్య మధ్య పానీయం సమర్పయామి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ధూపదీప నైవేద్యం సమర్పయామి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం ఆవ్యామి ధ్యాయామి స్థాపయామి పూజం ధూపదీప నైవేద్యం సమర్పయామి. మంగళం నీరాంజనం సమర్పయామి. ఓం శ్రీం శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలగతర మంగళం శాసనవదాచార పురోగమి సర్వే చ మంగళం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ధూపం దీపం దర్శయామి. మంగళం నీరాంజనం సమర్పయామి. అడబెట్టు కొన్ని నీళ్ళు దింపండి. హస్తప్రక్ష ముఖపక్ష జలబంధన. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ధూపం దీపం నైవేద్యం సమర్పయామి. నమస్కారం సమర్పయామి. నీళ్ళు హస్తపక్ష ముఖపక్ష మధ్య మధ్య పానీయం సమర్పయామి. బోలో శ్రీకృష్ణ భగవాన్కి జై. అక్షతలు దండం పెట్టుకోమ్మా. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం సా శ్రీషా పురుష సాక్షాత్ సర్వాః స భూమి విశ్వతో వృత్వా అతితిష్టాదశాంగులం పురుషం ఏవదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతన్వశేషానః యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమ అతో జాయంగిచ్చ పురుష పాదోః స్వేహ భవత్మనా తతశ్చక్రామణస. జై శ్రీమన్నారాయణ. ఆపదామపహతారం దాతరం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యహం. ఈరోజు శ్రీకృష్ణ గోకులాష్టమి.
స్పార్తులు ఒకరోజు ముందు చేసుకుంటారు, మేము తర్వాత చేసుకుంటాం. వైష్ణవ ఆగమానుసారం ఈరోజు గోకులాష్టమి వైష్ణవులు ఈరోజు ఆనందంగా జరుపుకుంటారు. శ్రీకృష్ణ పరమాత్మ అభిషేకాలు చేసి స్వామికి నైవేద్యాలు పెట్టేసి భక్తి పరశంతో ఆ స్వామిని వేడుకుంటారు. ఈరోజు గోకులాష్టమి విశేషాలు చాలా అద్భుతంగా ఉంటాయి. కావున భక్తులందరూ నాట్యాలతో ఆడుకుంటూ పాడుకుంటూ శ్రీకృష్ణ వేషధారణ వేసుకుంటూ అందరూ ఈరోజు గడుపుతారు. కావున భక్తితోని ఈరోజు గోకులాష్టమి చేసుకుంటున్నారు వైష్ణవాలందరూ కలిసి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.